రోషిని కండిషన్ ఎలా ఉందా అని చెప్పి అభి అయితే రోషిని దగ్గరకు వచ్చి రోషినిని చెక్ చేస్తూ ఉంటాడు. అది చూసి బాబీ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ అభి చేయి లాగేసి, నువ్వు ఇక్కడ ఉండకు, వెళ్ళిపో, మా అమ్మని చంపాలని చూస్తున్నావు కదా అని చెప్పి గట్టిగా అరు అరుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు బాబాయ్, నేనెందుకు మీ అమ్మని చంపాలనుకుంటాను బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు, నువ్వు మా అమ్మని చంపాలనుకున్నావు, అందుకే కదా ఆ రోజు రౌడీలు కూడా పంపించావు, అయినా నేను నిన్ను నమ్మను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు మా అమ్మని చంపాలనుకున్నావు, నన్ను కూడా చంపాలనుకున్నావు, మా ఇద్దరిని చంపడానికి రౌడీని పంపించావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే, బాబాయ్ నేనెందుకు బాబాయ్ అలా చేస్తాను, మీ అమ్మని దూరం పెట్టాను కానీ మీ అమ్మని చంపమని నేను ఎప్పుడూ కూడా ఎవరికి చెప్పలేదు బాబాయ్, నన్ను నమ్ము బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నళిని అయితే అసహ్యించుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, నోర్మి, నువ్వు ఇంకా అబద్ధాలు ఆడకు, నువ్వు అబద్ధాలు ఆడి ఇంకా ఇంకా దూరం అవుతున్నావు, అందుకే నేను నీ ముఖం చూడాలని కూడా నాకు ఇష్టం లేదు, నీ ముఖం కూడా నేను చూడను, నువ్వు అమ్మని నన్ను చంపమని పంపావని నాకు ఆ కైలా వాళ్ళ నాన్న సెల్వయ్య చెప్పాడు అని చెప్పి అంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సెల్వ చెప్పాడా అని అంటే, అవును కైలా వాళ్ళ నాన్నే కదా మమ్మల్ని పొడిచి చంపాలని చూశాడు, అతన్ని నువ్వే కదా పంపించావు, నాకు తెలుసు ఇవన్నీ అని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే అభి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక బాబీ మాత్రం ఇంకెప్పుడు నేను నిన్ను నమ్మను, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి అభి మొక అభి ముఖం పైనే బాబీ చెప్పేస్తాడు. దాంతో అభి అయితే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Please subscribe.